Good morning leaders, good morning, good morning, good morning. చాలా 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 సంతోషంగా ఉంది. ఎందుకంటే ఓన్ కారులో ఓన్ డ్రైవింగ్. ఇప్పటి వరకు నేను ఎప్పుడు డ్రైవింగ్ ఎవరి కార్లు గిట్ట అడిగి ఎప్పుడు నేర్చుకోవాలనుకోలేదు. నా కార్లో నేను నేర్చుకోవాలనుకున్నాను, నా కార్లో నేను నేర్చుకుంటున్నాను. ఓకేనా? చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఈ ఫీల్డ్. ఒక్కొక్కరు ఆలోచించండి, ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది, కానీ నమ్మట్లేదు. చాలామంది ఐడి వేసి ఖర్చు వేసి నాకు ఇక్కడ వెస్టేజ్ నుంచి చేస్తున్నా, నాకు అన్నీ తెలుసు అని ఆ ఊహలో ఉన్నారు. మరి మనస వాచ కర్మన ఈ యొక్క వెస్టేజ్ కంపెనీ నమ్మి ముందుకెళ్తే అద్భుతమైన లైఫ్ ఉంది. నీకు లైఫ్లో ఏమేమి కావాలో అవన్నీ ఇక్కడ సమకూరుస్తుంది కంపెనీ. ఇక్కడ ఏ కంపెనీ అక్కడ అట్లా నీకు లైఫ్లో కావాల్సినవన్నీ సమకూర్చేది. డబ్బు ఇస్తుండొచ్చు, కానీ డబ్బుతో పాటు ఇంకా చాలా విలువైనవి నీ యొక్క లైఫ్లో ఉన్నాయి ఇంకా. మరి వాటన్నిటిని నువ్వు సమకూర్చుకోవాలంటే ఎక్కడ టైం పడుతుంది చెప్పండి? ఎంత టైం పడుతుంది? నీకు అవకాశం ఉందా? ఈ ప్రజెంట్ ఉందా? ఆలోచించండి ఓ పారి. ప్రజెంట్ లేకపోతే భవిష్యత్తులో వస్తుందా? ఆలోచించండి ఓ పారి. అద్భుతం అంటే అద్భుతం లీడర్స్, ఒక్కపారి ఆలోచించండి. చాలామంది రెండు పడవల మీద ప్రయాణం సాగిస్తున్నారు. మరి రెండు పడవల మీద సాగిస్తే ఎప్పుడు కూడా డేంజరే కదా. అలా అందుకే మనస వాచన కర్మన ఏదైతే చేస్తున్నారో, ఎక్కడైతే డబ్బులు ఉన్నాయో, ఎక్కడైతే లైఫ్ ఉందో అక్కడ ఆలోచించి అక్కడ పనిచేయండి. ఓకేనా? చూడండి, నాది గిట్ట ఒక పని. నేను ఒక 16 సంవత్సరాలు వేరే ప్రైవేట్ సెక్టర్లో పనిచేశాను. అలాంటిది ఇక్కడ 16 నెలల్లో ఒక కారు తీసుకున్నా, నెలకి 52,000 ఇన్కమ్ తీసుకుంటున్నా, నచ్చిన టైంలో పని చేసుకుంటున్నా. ఇక్కడ నచ్చిన టైంలో పని చేసుకుంటే నచ్చిన డబ్బులు వచ్చే అవకాశం ఏ కంపెనీలో ఉందో ఆలోచించండి మిత్రమా. చాలా అద్భుతం. చూడండి ఎంత హ్యాపీగా పోతున్నా, ఎంత హ్యాపీగా నా కార్లో, నా ఓన్ కార్లో ఓన్ డ్రైవింగ్తో వెళ్తున్నా. ఓకేనా? ఇది ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది, నాకు ఒక్కరికి కాదు, ప్రతి ఒక్కరికి ఉంది. ఆలోచించండి, మీకు ఎవరికన్నా ఇలాంటి లైఫ్ కావాలి, ఇలాంటి నేను గిట్ట ఎదగాలి, నేను గిట్ట భవిష్యత్తులో మంచి లైఫ్ను లీడ్ చేయాలనుకునే ఎవరైనా ఉంటే ఇప్పుడు నా కాంటాక్ట్ కండి. మీకు కావాల్సిన ఏమేమి అవసరం, ఈ యొక్క బిజినెస్ ఎదగడానికి ఏమేమి అవసరం అవన్నీ నేను నేర్పించి మీతో పాటు ఇద్దరం చేయి చేయి కలిపి ఇద్దరం ముందుకు వెళ్ళొచ్చు. ఓకేనా? Okay leaders, wish you wealth. Thank you.